నమస్కారం అండి. ఇదేంటండి ఈ మధ్యకాలంలో ఢిల్లీ డాగ్స్ నిషేధం అనే హైకోర్టు పిటిషన్ పిటిషన్ అయితే సక్సెస్ చేసింది. ఆ కల్చరు ఇండియా తెలంగాణ కూడా వస్తుందంటారా? దీని గురించి చెప్పాలంటే ఏం చెప్తారు?
See one second. యాక్చువల్గా ఈ ప్రపంచంలో domestic life and wild life రెండు ఉన్నాయి మనకి. వైల్డ్ లైఫ్లో ఉండేవన్నీ వైల్డ్గానే ఉన్నాయి. వైల్డ్ లైఫ్లో ఉండేవి వింతగా పాప మనిషి కోరిక కదా ఇట్ట చూడాలి అనేది. నీ సౌకర్యార్థం జూలు పెట్టారు. ఎక్కడెక్కడో అడవుల్లో ఉండేవన్నీ నువ్వు జూలో చూస్తావు. పైగా వాళ్ళు కూడా వాటిని సంరక్షిస్తూ ఉంటారు, కొన్ని జాతులు అంతరించిపోకూడదు అని. సరే, wild life is separate. Domestic life, domestic లైఫ్లో ఎవరున్నారు? మనుషులు ప్లస్ కొన్ని జంతువులు, కొన్ని ప్రాణులు ఉన్నాయి. వైల్డ్ లైఫ్లో మనిషి బతకలేడు. మనిషి బతకడానికి ఒక డొమెస్టిక్ లైఫ్ ఉంది.
ఎస్.
వైల్డ్ లైఫ్లో కుక్కలు బతకలేవు, వైల్డ్ లైఫ్లో ఆవులు బ్రతకలేవు, వైల్డ్ లైఫ్లో కోళ్ళు బతకలేవు. వాటికి కూడా మీతో పాటే డొమెస్టిక్ లైఫ్ ఇచ్చింది సృష్టి, ప్రకృతి. ఈ డొమెస్టిక్ లైఫ్ని శాసిస్తున్నాడు మనిషి, నేను మాత్రమే ఉండాలి, ఇంకెవడు ఉండకూడదు అని. మీకు అర్థమైందా? అండ్ ఈ మనిషి బతకడానికి కొన్ని కొన్ని జంతువులని ఆహారంగా తీసుకుంటున్నాడు. సేమ్ వైల్డ్ లైఫ్లో కూడా అవుతుందిలే, కొన్ని ప్రాణులు బతకడానికి ఇంకో జంతువుని చంపుతాయి. అంటే ఎలా, అది నిస్సహాయ స్థితిలో ఉంటే దాడి చేసి చంపుతాయి. ఇక్కడ నీకు అలా కాదు, ఇంకో మనిషి నీకు చక్కగా కట్ చేసి ఇస్తాడు, ఇంకో మనిషి నీకు దాన్ని ఎలా వండాలో చెప్తాడు, ఇంకో మనిషి నీకు వండి వడ్డించి కూడా పెడతాడు, నువ్వు తింటావు. అలా కోళ్ళని అన్నిటిని తినట్లేదులే, కొన్ని జంతువులను తింటున్నావు. వాటితో పాటు బ్రతకడానికి కొన్ని ఉన్నాయి. కుక్కలు, డాగ్స్కి ఈ డొమెస్టిక్ లైఫ్ తప్ప ఇంకా వేరే లైఫ్ తెలియదు. కాకపోతే ఇప్పుడు మనుషులు ఏంటంటే కొంతమంది కుక్కల్ని పెంచుకుంటారు. పెంచుకుంటావు కాబట్టి నీతో పాటు నువ్వు ట్రైన్ చేస్తావు కాబట్టి అది, పైగా నువ్వు వ్యాక్సినేట్ వేస్తావు. నీకు దగ్గు జలుబు వస్తే ఎలా అయితే మందులు వేసుకుంటావో దానికి కూడా నువ్వు సౌకర్యార్థం వ్యాక్సినేషన్, ఇంజక్షన్లు అన్నీ చేయిస్తావు. పొరపాటున అది ఎవరినైనా కరిచినా వాళ్ళకు కూడా ఏం అవ్వకుండా నువ్వు కేర్ తీసుకుంటావు. What about street dogs? వాటికి స్కూల్స్ లేవు, కాలేజెస్ లేవు, చేసుకోవడానికి జాబ్స్ లేవు, వాటికి వాటికి ఏమైనా గొడవలు వస్తే చెప్పడానికి పెద్ద దిక్కు లేదు. అవి ఏమన్నా క్రైమ్ చేస్తే వాటికి శిక్ష విధించడానికో లేకపోతే జడ్జిమెంట్ ఇవ్వడానికి కోర్టులు లేవు, జడ్జిలు లేవు, కుక్క లాయర్లు లేవు, కుక్క జడ్జులు లేరు, కుక్క డాక్టర్లు లేరు. వాటిని కూడా మన మనుషులే శాసించాలి, ఆదుకోవాలి, ఏమైనా చేయాలి. సో అలాంటి పరిస్థితుల్లో కొన్ని డాగ్స్ ఇప్పుడు మనుషుల్లో కూడా పిచ్చోళ్ళు ఉంటారు. పిచ్చోళ్ళు అనకూడదు కానీ మానసికంగా కొంచెం జబ్బు పడ్డ వాళ్ళు, మానసిక స్థితి బాగాలేని వాళ్ళు, వాళ్ళని సంరక్షించడానికి మనం మనుషులకి దూరంగా కొన్ని పెట్టుకున్నాం.
ఎస్.
ఎర్రగడ్డ హాస్పిటల్ కానీ వైజాగ్ హాస్పిటల్ కానీ. ఇప్పుడు కుక్కల్లో కూడా ఉన్నాయి కొన్ని, అంటే మానసిక స్థితి బాగాలేక కరిచేవి. మానసిక స్థితి బాగాలేకపోవడం అంటే ఏంటి, కొన్ని ఆ కాలనీలో ఉంటాయి ఇలా నాలుగు. నువ్వు నడుచుకుంటూ వస్తున్నావు, అమ్మో వీడెవడో వస్తుండు మమ్మల్ని ఏదో చేయడానికి వస్తున్నాడు వా వా అని అరుస్తాయి. నువ్వేం చేస్తావు, రాయో రప్పో వేసి ఇసురుతావు, నన్ను ఇసురుతావు ఉంటావు నీ సంగతి చెప్తా, నీ మీదకి వస్తాయి. ఇలాంటివి కొన్ని ఉంటాయి. నువ్వు రెచ్చగొడితే రెచ్చిపోయేవి. నెక్స్ట్ ఇంకొన్ని నీ మీద ఎప్పటి నుంచో పగ పెంచుకునేవి కూడా కొన్ని ఉంటాయి. ఎందుకు చెప్పనా, నీ బండి దగ్గర కుక్క ఏ అంటావు,
అవును.
నువ్వు అక్కడ బండి ఎందుకు పెట్టావు, నీ సౌకర్యం, నువ్వు ఎదురింట్లో ఉంటావు కాబట్టి అక్కడ పెట్టుకున్నావు. ఆ కుక్క కూడా ఆ కాలనీలో అలవాటు పడింది కాబట్టి నీ బండి దగ్గరికి వచ్చింది, టాయిలెట్ పోసిందో లేకపోతే బండిని నాకిందో ఏదైనా వైర్ని పీకుతుందో తెలియదు. నువ్వు దాన్ని ఏ చీప అంటావు. నెక్స్ట్ నువ్వేదో టిఫిన్ తినడానికి ఎక్కడికో వెళ్ళావు, అక్కడికి ఇట్లా వస్తుంది. అంటే నువ్వు తినేది ఇవ్వమని కాదు, నువ్వు తినగా ఏమన్నా పడేస్తే తిందామన్న ఆశతో అది వస్తుంది. చల్ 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 అని రాళ్ళేసి రప్పలేసి ఇసిరేస్తావు, దాన్ని ఎటో పంపిస్తావు ఎటో పంపిస్తావు. ఎక్కడికి వెళ్ళినా నన్ను కసురుకుంటున్నారు, నన్ను అరుస్తున్నారు, నన్ను ఎక్కడా ఉండనివ్వట్లేదు, నాకంటే ఒక స్థిరత్వం లేదు. పైగా నువ్వు దాని ముందు నుంచే నీకు పెంపుడు కుక్కలు తీసుకెళ్తే వాకింగ్కి తీసుకెళ్ళి చుచ్చు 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 అని తీసుకెళ్ళి తీసుకొస్తావు. అవి ఇలా చూస్తూ ఉంటాయి. అది నాలాంటిదే కదా, దాన్ని ఏమో చక్కగా ఎత్తుకొని తీసుకెళ్తున్నాడు, నేను దగ్గరకు వస్తే చీపు అంటున్నాడు. అలా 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 మానసికంగా అవి కుంగిపోతాయి.
ఓకే.
బేసికల్గా జరిగేది ఇదే. వాటి మైండ్లు మనకు తెలియదు కదా. నువ్వు చూసినప్పుడు అలా ఛీ అంటావే తప్పితే ఏ అంటావా ఎప్పుడైనా ఏ కుక్కనన్ను అన్నావా అంటే నిన్ను నేను అన్నట్ల, ఎవరిని మామూలు మనుషులకు చెప్తున్నా. అలా ఎవరు అనరు. ఎందుకు అనరు అంటే కూడా పాపం వీడికి తెలీదు. దగ్గర తీసి అది ఎక్కడైనా కర్రమని కరిసింది అనుకో, అది వ్యాక్సినేటెడా కాదా మనకు తెలియదు, మనకేమన్నా అయిద్దామో, ప్రాణాలు పోతాయేమో, ఎంత ఎంత కాదన్నా మీద పడి దాడి చేస్తే ఏదో అవుద్దేమో అని ఒక భయం. ఇలా డొమెస్టిక్ లైఫ్లో మనుషులు కుక్కలు నువ్వేం చేస్తావో అని అవి, అదేం చేస్తుందో అని నువ్వు బ్రతుకుతూ బ్రతుకుతూ వెళ్తున్నారు భయంతో.
భయంతో.
సేమ్ ఇప్పుడు వాటికి ఇట్లాంటి స్ట్రే డాగ్స్ అంటే కొన్ని అంటే దాడి చేసేవి, కరిచేవి, అరిచేవి, అంటే సొసైటీని డిస్టర్బ్ చేసేవి. మనుషుల్లో కూడా అలాంటి వాళ్ళనే కదా తీసుకెళ్ళి వేసాం, రిహాబ్లో వేస్తాం.
Yes yes.
అలాగే వీటికి కూడా సంరక్షణార్థం ఒక ఉంటే బాగుంటాయి, ఇలాంటివన్నీ అక్కడ ఉంటే బాగుండు అని ఢిల్లీ కోర్టు తీర్పిచ్చింది. యాక్చువల్గా జరిగింది అది. ధర్మాసనం అనేది ఎప్పుడు కూడా ఊరికే ఏది పడితే చేయదు, ఆలోచించే ఇచ్చింది.
దీన్ని జంతు ప్రేమికులు ఏం చేస్తున్నారు అంటే అపోజ్ చేస్తున్నారు. అట్లా ఎట్లా ఇస్తారు తీర్పు, వాటికి ఉండడానికి హక్కు లేదా అని. ఇదే మనుషులు ఇప్పుడు మానసికంగా కుంగిపోయిన వాడు ఇట్లా ఉన్నాడు, ఎవడొచ్చో దగ్గరకు వచ్చినా రక్కేస్తున్నాడు, కొరుకుతున్నాడు, రాయి ఇసురుతున్నాడు. నీకున్నట్టే వాడికి కూడా ఉండే హక్కు ఉంది అని నువ్వు మాట్లాడవు. అయ్యరే మనం తీసుకెళ్ళి రిహాబ్లో అప్పచెప్పండి, వాళ్ళు టేక్ కేర్ చేస్తారు, మంచిగా అయ్యాక మళ్ళీ ఇక్కడ పెట్టండి అంటావు. సేమ్ ఇవి కూడా అంతే, తీసుకెళ్ళి రిహాబ్లో పెట్టండి. రిహాబ్ is nothing but వాటి ప్రొటెక్షన్ ఇక్కడ ఊరి చివర. నిజంగా మంచివి అయితే వదిలేస్తారు, అదేమనట్లేదు, కాల్గా ఉంటే వదిలేస్తారు. అది కూడా ఏం లేదు, కామ్గా తిరుగుతూ ఉంటే నిన్నేమనం. కొన్ని బండి వెళ్తుంటే వెంబడించి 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 వస్తాయి, ఏ ఏ ఏ అని. ఎందుకంటే దానికి నీ మీద ఏదో అట్ట డట్ట డట్ట అంటే ఎందుకు ఇరుతాయంటే, నీ ముందు ఏ డట్ట డట్ట దాని కాలో తోకో తొక్కిందనమో నీకు తెలియదు ఆ విషయం. అది మైండ్లో పెట్టుకొని అట్లా వచ్చేది ఏదో నాకు హాని చేస్తుంది. మన వాళ్ళు కూడా చిరాకు అంటే చెప్తా చిల్లరగాళ్ళు ఉంటారు, బండి మీద వెళ్తా వెళ్తా కుక్కుంటే టై అని దాన్ని తన్నేసి వెళ్తారు. దానికి ఏం అర్థమైంది, ఇలాంటి ఒక డుడ్డు డుడ్డు సౌండ్ వచ్చేది నన్ను నాకు హాని చేస్తుంది అని దాని మైండ్లో పడిపోయింది. అట్లా డుడ్డు డుడ్డు లేవచ్చినా సరే ఏ ఏ ఏ ఏ అని అంటే నాలుగు సార్లు అరిస్తే ఇంకోసారి నువ్వు ఇటు రావని నువ్వు అర్థం చేసుకోవాలి దాన్ని. మనం కూడా మనుషులమే కదా, మనం కాబట్టి ఇంకెవరు అర్థం చేసుకుంటారు.
Yes yes
డొమెస్టిక్ లైఫ్లో ఆలోచించు, తిను, పది మందికి చెప్పు అనే వరం ఇచ్చింది మనుషులకే. కుక్కలు ఆలోచించవు, ఏం నేర్పించవు, నీకు యోగా జిమ్ములు చెప్పవు, జాబులు చేయవు, టైప్ చేయవు, జిరాక్స్ తీయవు. ట్రైన్ డాగ్స్ ఉంటాయి వేరు, what ever. So అట్లా వాటికి ఏం తెలియదు. సుప్రీంకోర్టు ఇచ్చింది the best తీర్పు యాక్చువల్గా చెప్పాలి అంటే. ఇప్పుడు జంతు ప్రేమికులు ఏమంటున్నారు, అలా అది దాన్ని ఖండిస్తున్నారు. యాక్చువల్ చెప్పాలంటే సగం జంతు ప్రేమికుల వల్లే ఆ కుక్కలు అలా తయారయ్యాయి. నిజం, నాకు కూడా ఇంట్లో డాగ్ ఉంది, నేను చెప్తా చూడు, మనం తీసుకెళ్ళి తీసుకొస్తాం కదా, కొన్ని ఇలా చూస్తే పాపం, నువ్వు దానికి ఇంట్లో పెడిగ్రీలు గిడిగ్రీలు అన్నీ పెడతావు, ఎత్తుకొని టు అంటావు, ఇట్లా చూస్తూ ఉంటాయి పాపం పిచ్చి పిచ్చివి. అంటే మమ్మల్ని కూడా ఇలా ఆదరించే వాళ్ళు ఎవరు లేరా అని ఫీల్ అవుతాయి.
yes
మనుషులు కూడా అలా ఫీల్ అయ్యే కదా మానసికంగా కుంగిపోతారు. ఇప్పుడు ఒక మనిషి ఉన్నాడు, ఎదురింట్లో ఫ్యామిలీ మమ్మీ డాడీ ఉన్నాడు, వీడికి ఎవరు లేరు. అక్కకు అక్క రాఖీ కడుతుంది, వీడికి ఎవరు లేరు. వాళ్ళు మంచి ఫుడ్ తింటున్నారు, వీడికి అది పెట్టేవాళ్ళు లేరు. చూసి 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 అసలు నేను ఎందుకు ఇలా ఉన్నాను, అయితే చావ చావు దాకా వెళ్తారు వాళ్ళు. మైండ్ అంతా డిస్టర్బ్ అవుతుంది, మానసికంగా ఇలా అయిపోతారు. అప్పుడు వాడు ఏం తయారవుతాడు, ఎవడు బాగుండొద్దు, ఎవరు మంచి తిండి తినొద్దు అని చెప్పేసి నువ్వు తింటుంటే నీ ఇసుకేస్తాడు, నిన్ను కొడతాడు, రాయేసి ఇసురుతాడు, ఫోన్ ఉంటే పడేస్తాడు, ఇలాంటివన్నీ చేస్తూ ఉంటారు. మానసికంగా అంటే ఏదో సిట్యువేషన్స్ చూసే మానసికంగా మనిషి అనేవాడు అలా తయారయ్యాడు. జంతువులు కూడా అంతే, డొమెస్టిక్ లైఫ్ not only జంతువులు, అన్నీ అంతే. ఏవో కొన్ని సిట్యువేషన్స్ బలంగా చూసేసరికి అవి అలా తయారయ్యాయి. అలా తయారయ్యి దాడి చేయడం దాడి చేయడం కాదు అది, వా వాటికి మీ వల్ల హానేమో అనుకొని మీరు ఉండొద్దని తరిమేయడం. ఇప్పుడు నువ్వు ఉన్నావు ఏ చెప్పా అన్నావు అనుకో, దానికి కూడా అనిపిస్తుంది నిన్ను అనాలని, చూస్తూ ఉంటుంది ఒక మంచి సిచ్యువేషన్, నిన్ను అనలేక ఏం చేయలేక అట్లాంటి చిపో చిపో చిపోలు పది మంది అంటుంటే ఎవడరా నన్ను చిపో అనడానికి ఉండు ఈసారి నిజంగా చెప్తా ఇట్లా ఉంటుంది అది.
హ్మ్.
ఎవడు అమాయకుడు వస్తాడు వాడిని గరిచేస్తుంది, అంతే.
హ్మ్.
మైండ్ అలా సెట్ అవుతుంది. రోజు వాటి ముందే మీరు మంచి మంచి కుక్కలు అటు ఇటు ఇటు అటు బూట్లు వేసి డ్రెస్సులు వేసి తీసుకెళ్ళి తీసుకొస్తూ ఉంటే అవి అలా చూసి చూస్తే మెంటల్గా డిస్టర్బ్ అయిపోయి డిస్టర్బ్ అయిపోయి కరుస్తాయి.
హ్మ్.
సేమ్ ఇందాక బండి ఎగ్జాంపుల్ అదే, ఆటో ఎగ్జాంపుల్ అదే. ఒక కారు మీద టాయిలెట్ పోస్తుంది కుక్క, వీడు కొట్టి కొట్టి చంపుతాడు. నెక్స్ట్ ఏ అంటే కారు అనే దాని మైండ్లో రిజిస్టర్ అయిపోయింది. ఏ కార్ని చూసినా అది అరుస్తూ ఉంటుంది అని రక్కేస్తుంది ఇంకా వేరే కార్లు కనిపిస్తే అట్లా అవి.
హ్మ్.
సో ఈ ఇప్పుడు మానసిక స్థితి బాగాలేదు కాబట్టి అవి అలా చేస్తున్నాయి. మరి ఏం చేయాలి? మనుషుల్ని మానసిక స్థితిలో ఎలా అయితే రిహాబ్ చేస్తామో ఈ కుక్కల్ని కూడా ఇంకో దగ్గర ప్రొటెక్ట్ చేయండి. అంతేగాని సుప్రీంకోర్టు ఉన్న కుక్కలన్నీ తీసుకెళ్ళి కుప్పలు కుప్పలు వేసి తగలబెట్టమని చెప్పాలా?
హ్మ్. డాగ్స్ వల్ల కూడా చాలా ప్రయోజనాలు కూడా ఉంటాయంటారు. కు హ్మ్.
ప్రయోజనాలు ఉన్నాయి. ఏంటంటే ఇప్పుడు ఎలుకల్ని తింటాయి అవి స్ట్రీట్ డాగ్స్.
హ్మ్.
ఎలక ఇప్పుడు స్ట్రీట్ డాగ్స్ లేకపోతే మొత్తం ఎలుకలు విచ్చలవిడిగా వచ్చేస్తాయి, కోతులు వచ్చేస్తాయి సమాజంలోకి. అప్పుడు ఏం చేస్తాం?
హ్మ్.
ఇది అరిస్తేనే దొంగలు పెరిగిపోతారు. ఆ కాలనీలో కుక్కలు ఉంటాయని చెప్పి కొంతమంది దొంగలు రారు. ఇప్పుడు జూబ్లీ హిల్స్, బంజారా హిల్స్ తరచూ దొంగతనాలు జరగవు, ఎందుకంటే ఇంటికో కుక్క ఉంటుంది అట్లా తెలుసు వాళ్ళకి.
హ్మ్. మనిషి కన్నా కుక్క విశ్వాసం గొప్పదంటారు అదేనేమో.
సీరియస్లీ మా అదేమందు. ఇప్పుడు మా కుక్క ఉంది, దాన్ని కొడుతుంటే కొడుతున్నాను తెలీదు. ఇప్పుడు వన్ ఇయర్ అయింది యాక్చువల్లీ.
హ్మ్.
అల్లరి ఎక్కువ, మామూలు అల్లరి కాదు, నార్మల్ అల్లరి అంటే ఒక గంట గంట వదిలేస్తే మళ్ళీ గంటకే గోల చేస్తుంది, నన్ను ఎత్తుకో, నన్ను తీసుకెళ్ళు, అది చేయి ఇది చేయని. ఫోన్ మాట్లాడినా ఏం చేసి చిన్నగా చిరాకు పడతాం కదా, చిరాకు పడి ఇట్లా అన్నా కూడా అంటది. అంటే దానికి నువ్వు కొట్టడానికి వస్తున్నావు తెలియదు, అరు అరుపు తెలుసు. అమ్మో వీడు నాకు వార్నింగ్ ఇసి నన్ను తిడుతున్నాడు ఏయ్ అని అరిస్తే అని ఇలా కూర్చుంటాయి.
హ్మ్. హ్మ్.
నువ్వు కొట్టడానికి వచ్చినా అది ఏమంది, నీకు మొహం ఇస్తుంది, నువ్వు నువ్వేదో ఇస్తున్నావు అనుకోని.
హ్మ్.
They don't know. అంటే వాటి మానసిక స్థితి అలా ఉంటాయి. ఒక్కొక్క కుక్క ఒక్కొక్క టైపు. కొన్నింట్లో కుక్కలు నువ్వు అరిచావంటే వెళ్ళి ఫ్రిడ్జ్ కిందనో లేదా ఇంకా దేనికి దాక్కుంటాయి,
హ్మ్.
మంచం కింద ఎక్కడ వెళ్ళి దాక్కుంటాయి, అలుగుతాయి. కొన్ని అట్లుంటాయి, వాటికి కూడా తెలుసు, చాలా ఉంటాయి.
డాగ్స్ వల్ల టాబ్లెట్స్ కూడా తయారు చేస్తారని అంటారంట, నిజమేనా?
అండ్ ఆ ట్యాబ్లెట్లు పక్కన పెట్టేస్తే కొంతమంది సైకోలు ఉన్నారు, డాగ్స్ని చంపేసి ఆ ఎముకలతో నూనెలు తయారు చేసి విక్రయించ అట్లాంటి చండాలాలు కూడా ఉన్నాయిలే.
ఆ!
ఇక వాళ్ళని ఏమంటాం, వాళ్ళ గురించి మాట్లాడుకోవడం వేస్ట్, వదిలేద్దాం.
హ్మ్.
సో dog meet తినే వాళ్ళు ఉంటారు కొంతమంది, అదే
హ్మ్. హ్మ్.
సరే, ఎవడిష్టం వాడిది, నేనేం అనలేను వీళ్ళ గురించి మాట్లాడడానికి అసహ్యంగా ఉంది.
హ్మ్.
సో what ever, Delhi ఇచ్చిన తీర్పుని అర్థం చేసుకోండి అంతే.
హ్మ్.
డాగ్ లవర్స్ వీళ్ళ తప్పేం లేదు. మీరు మీకేంటి ఒక అంశం మీద పోరాడాలి పోరాడాలని పోరాడుతున్నారే కానీ వాటిని సంరక్షించడానికే ఇచ్చిన తీర్పు అది, అంత మించి ఇంకేం లేదు.
ఓకే.
నిజంగా సంరక్షించి ఆ కుక్కలు ఏం అనట్లేదు, సైలెంట్గా ఉంటున్నాయి, సైలెంట్గా వెళ్తున్నాయి, ఎవరిని ఏం అనవు అంటే వదులుతారు మళ్ళీ, తప్పేం లేదు.
హ్మ్. హ్మ్.
అలా
సో ఇంకోటి ఆర్జీవి గారు ఏదో ట్వీట్ కూడా చేశారు డాగ్స్ మీద. అసలు ఇది ఏ విధంగా చూడొచ్చు?
అది ట్వీట్ కాదమ్మా, ఓ అమ్మో ఒక ఒక పుస్తకం రాశాడు యాక్చువల్గా చెప్పాలంటే.
హ్మ్. ఓకే.
ఇప్పుడు నేను చెప్పింది ఆల్మోస్ట్ మీరు డంబ్గా పోరాడుతున్నారు, అంటే కుక్కలకి ఏదో అన్యాయం జరిగిపోయింది, మనం నిలబడదాము విప్లవం అని వెళ్తున్నారు, కానీ అసలు అలాంటిది ఏమీ లేదు.
హ్మ్. హ్మ్.
ఒకసారి అర్థం చేసుకుంటే సిట్యువేషన్ని కూల్గానే ఉంటుంది. దానికైనా అంత రాయాల్సి వచ్చింది, అయినా సరే అర్థమై చావట్లే ఎవరికి, అలా ఉన్నారు మనుషులు.
Okay. Thank you.